హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ కార్పొరేషన్ క్లాస్ ఏరియాలో రెండు లో కాస్ట్ ప్రాపర్టీస్ సేల్కి వచ్చాయండి. సో ఇళ్ల మధ్యలో ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అన్ని రకాల సౌకర్యాలతోటి. సో ఎవరైతే మాకు లో బడ్జెట్లో ప్రాపర్టీ కావాలి, ఒక 30-40 లక్షలు అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీలు బాగా యూజ్ అవుతాయండి. సో తప్పకుండా వీడియోని ఎక్కడో ఒకటి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా ఈ ప్రాపర్టీస్ ఉన్న ఏరియాలో మీరు లేకపోయినా మీ ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ, రిలేటివ్స్ కానీ ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంది. సో ఈరోజు మనం మాట్లాడుకునేది ఓపెన్ ల్యాండ్స్ అనమాట. ఈస్ట్ ఫేసింగ్ ల్యాండ్స్ అండి, తూర్పు ఫేసింగ్లో ఉంటాయి. 111 గజాలు ఒకటి, 113 గజాలు ఒకటి, సుమారుగా 24, 42 కొలతల్లో ఉండే ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీస్ అనమాట. ఈ స్థలం ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డేనండి. ఇది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, సిటీకి కేవలం 3.5 కిలోమీటర్ల దూరంలో ఉండే శ్రీనివాసరావుపేట మన జానీ కాలనీలో సేల్కి వచ్చిందండి. పక్కనే కేవీపీ కాలనీ, సంపత్ నగర్. సో ఇవన్నీ కూడా ప్రైమ్ లొకేషన్స్. సో 60 ఫీట్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. Chennai to Guntur national highway నుంచి సుమారుగా 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. సో మంచి ప్రైమ్ లొకేషన్ అండి శ్రీనివాసరావుపేట అనేది. సో ఈ ఏరియాలో బ్యాంక్ ఆక్షన్లో ఈ రెండు ల్యాండ్స్ సేల్కి వచ్చాయండి. అంటే గజం సుమారుగా 25,000 రూపాయల చిల్లరగా మనకి సేల్కి వచ్చాయండి. ఒక్కొక్కటి 29 లక్షల రూపాయల చొప్పున రెండు ఫ్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఒక్కొక్కటి 29 లక్షల రూపాయలండి. 111 గజాలు ఒకటి, 113 గజాలు ఒకటి. సో ఈ రెండింటికి కూడా బ్యాంక్ ఆక్షన్ గడువు చాలా తక్కువ ఉందండి. ఈ రెండు కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చు. ఈ ప్రాపర్టీలు మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. ఇక్కడ మీరు చూడవచ్చు, అన్నీ కూడా ఇళ్ళేనండి. ఇళ్ల మధ్యలో రోడ్స్ అన్నీ కూడా ఫామ్ ఉన్నాయి. సో ఈ ఏదైతే మన ల్యాండ్స్ ఉన్నాయో ఈ ల్యాండ్స్ దగ్గర మాత్రమే ఇంకా రోడ్స్ అనేది ఫామ్ కాలేదు. ఇంకా మిగతా అంతా కూడా రోడ్స్ అయితే ఫామ్ అయిపోయాయి. సో అవి కూడా హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తే ఆటోమేటిక్గా మనకి స్ట్రీట్ లైట్స్, రోడ్స్, అదేవిధంగా మున్సిపల్ వాటర్ కూడా అవైలబుల్గా ఉంటుంది. సో తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. అదేవిధంగా మేము ఓన్లీ ఈ ఓపెన్ ల్యాండ్స్ మాత్రమే కాదండి, ఇండిపెండెంట్ హౌసెస్, అదేవిధంగా అపార్ట్మెంట్ ఫ్లాట్స్, రెంటల్ ప్రాపర్టీస్, అదేవిధంగా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్, ఈ విధంగా విజయవాడ, గుంటూరు, అమరావతి చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్ చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని మాకు తెలియజేస్తే మేము తప్పకుండా ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. సో చాలామంది వీడియోస్ని అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారు. సో అలా చేయడం మూలన ఇబ్బంది లేదండి. కానీ మీకు నచ్చే మంచి ప్రాపర్టీ వీడియో అంటే యూట్యూబ్లో రావచ్చు. ఆ వీడియో మీరు లేట్గా చూసి అది మిస్ కావచ్చు. సో అదే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకుంటే కనుక ఆ వీడియో వచ్చిన విత్ ఇన్ మినిట్లో మీకు నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు చూసి తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. Okay, thank you.